Hi friends, welcome back Suma T V kitchen. Today special recipe cup cakes. చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బయట ఆర్డర్ చేసుకునే అవసరం అయితే ఉండదు. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కర్డ్ వేసుకోవాలి, పెరుగు. ఈ పెరుగు మంచిగా విస్క్ విస్క్ చేసుకోవాలి, గడ్డలు లేకుండా నీట్గా విస్క్ చేసుకోవాలి. ఇంకా పెరుగు ఇలా మిక్స్ చేసుకున్నాక బటర్ వేసుకోవాలి. కొద్దిగా బటర్ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అండ్ cake స్పాంజీగా ఉంటుంది అండ్ సూపర్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అండ్ ఇందులోనే వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి, One cup vanilla essence. And ఇందులోనే ఆయిల్ కూడా వేసుకోవాలి, సన్ఫ్లవర్ ఆయిల్, కుకింగ్ ఆయిల్ ఏ ఆయిల్ అయినా పర్వాలేదు. ఇందులోనే కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకునే వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేని వారు స్కిప్ చేసేసేయండి, మాకు అవసరం లేననే వాళ్ళు. అండ్ ఇవన్నీ కూడా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా ఇందులోనే మిల్క్ వేసుకోవాలి. మనం చేసేది eggless, ఎగ్ కాదు. అండ్ అందరూ ఎగ్ తినరు కదా, సో eggless ఇలా చేసుకోవచ్చు. eggless cup cake చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఇందులోనే డ్రై ఇంగ్రీడియంట్స్ మైదా వన్ cup తీసుకోవాలి. ఇది పావు cup మైదా తీసుకోవాలి, పావు cup. ఇందులోనే ఇంకా baking soda and baking powder. Baking soda, వంట సోడా ఒకటి కాదు, ప్రతి వీడియోలో కూడా నేను cake చేసేటప్పుడు చెప్తున్నాను. ఇందులోనే కొద్దిగా సాల్ట్ తీసుకోవాలి. షుగర్ వేసేటప్పుడు బ్యాలెన్స్ అనేది సాల్ట్ ఇస్తుంది. ఇంక ఇందులోనే షుగర్ పొడి కొట్టి వేసుకోవాలి. పావు cup షుగర్ వేసుకున్నాను నేను. నా మాకైతే కరెక్ట్గా సరిపోతుంది ఈ టేస్ట్, షుగర్ తీపి అనేది సరిపోతుంది. మీకు తక్కువ ఎక్కువ అయితే మీరు చూసుకొని వేసుకోండి. ఇందులోనే నేను ఒక రెండు ఇలాచీ వేసాను, చాలా బాగుంటుందని. ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా తిక్కుగా ఉందంటే కొద్ది కొద్దిగా మిల్క్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా ఎక్కడ కూడా గడ్డలు లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. సో తిక్కుగా ఉన్నట్టయితే చూడండి, తిక్కుగా ఉంది కదా, కొద్ది కొద్దిగా మిల్క్ వేసుకుంటూ కొద్దిగా లూజ్గా కలుపు, మరీ లూజ్గా కాదు, మీడియంగా కలుపుకోవాలి. మరీ అలానే తిక్కుగా కాదు, అలా లూజ్ అని కాదు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు. ఇంకా దీన్ని మనం పక్కన ఉంచేద్దాం. ఇలా ఒక ఫోర్ బౌల్స్ తీసుకొని ఇందులో ఆయిల్ వేసుకొని ఈ బౌల్స్కి బాగా అయ్యేలా స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ అంతా కూడా. అండ్ బటర్ పేపర్ రౌండ్గా కట్ చేసేసుకోండి. నేను రెడీగా రౌండ్గా కట్ చేసేసాను.
చూసారుగా ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా ఈ బౌల్స్లోకి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా సైడ్స్ ఇలా వచ్చినా ఏం కాదు. అండ్ అన్నిటికి కూడా ఇలానే పెట్టేసుకుని నెక్స్ట్ మళ్ళీ బటర్ పేపర్ మీద కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. చూసారుగా, ఇలా ఒక బౌల్ బాండ్లు అనేది తీసుకోవాలి, పెద్దది, వాటికి సరిపడేది. ఇంకా లోపల కొద్దిగా సాల్ట్ వేసేసి స్టాండ్ అనేది పెట్టుకోవాలి. ఇంకొక ప్లేట్ పెట్టేసుకోవాలి ఆ కప్స్ నిలబడడం కోసమని. పెట్టుకొని మూత పెట్టి కొద్దిసేపు వేడెక్కనివ్వాలి బాండ్లు మొత్తం కూడా. చూసారుగా, ఈ మన ఈ cake ప్యాటర్న్ అనేది బౌల్స్లోకి తీసేసుకోవాలి. ఇంకా ఇలా వన్ అండ్ హాఫ్ గరిటె అనేది తీసేసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే కొద్దిగా పెద్ద బౌల్స్ కదా, ఇంకా మిగతాది అనేది పొంగుతుంది. ఇలా అన్నిట్లోకి కూడా తీసుకోవాలి. అండ్ eggless చాలా చాలా బాగుంటుంది. ఎగ్ నచ్చిన వాళ్ళకైతే ఇలా బాగుంటుంది. ఎగ్ నచ్చే వాళ్ళు ఎగ్ కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకోసారి అది చేస్తాను. అన్నిట్లోకి ఇలా తీసుకోవాలి. ఇంకా గిన్నె అనేది వేడెక్కింది. ఇంకా మన ఈ బౌల్స్ కప్స్ ఇలా పెట్టేసుకోవాలి. అండ్ మనం కప్స్ కూడా కొనుక్కొని చేయవలసిన అవసరం లేదు. ఇలా మనకి సరైన బౌల్స్ ఇంట్లో ఉంటే సరిపోద్ది, సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ చాలా చాలా బాగుంటాయి. పిల్లలు అయితే అసలు విడిచిపెట్టరు, చాలా ఇష్టంగా తింటారు. చాలా ఇష్టం కదా పిల్లలకి cake అనేది. సో ఇంకా ఇలా పెట్టేసిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. మనకి మంట అనేది లో టు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక twenty or twenty five minutes అయితే పడుతుంది కేకులకి. అండ్ ఇంకా మూత పెట్టేసేయాలి, అవేం అవసరం లేదు, చాలా సింపుల్గా చేసేసేయచ్చు. ఇంకా మధ్య మధ్యలో చూసుకోవాలి. అయితే ఇంకా చూద్దామా ఫ్రెండ్స్ రెడీ అయ్యాయో లేదో. చూసారుగా, టూత్పిక్ ఏం అంటలేదు. అండ్ నాకైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది కరెక్ట్గా ఇవి రెడీ అవ్వడానికి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి బయటకు తీసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, మన కేక్స్ని డిమోల్డ్ చేసేసుకున్నాం కదా. ఇంకా బటర్ పేపర్ అనేది తీసేసుకోవాలి. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో, చాలా చాలా స్పాంజీగా వచ్చింది. అండ్ చాలా చాలా బాగుంది కూడా. ఇంకా మనం ఏదైనా డెకరేట్ చేసుకోవాలి అనుకుంటే డెకరేట్ చేసుకోవచ్చు. అండ్ ఇలా క్రీమ్తో ఏదైనా క్రీమ్తో ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అండ్ మనము ఇలా హోమ్ బేకర్స్ చేసుకున్నా సరే, ఆర్డర్స్ చేసుకున్నా సరే చేసుకోవచ్చు, చాలా సింపుల్. అయితే మనం ఈ స్టీల్ కప్స్లో చేసాం కదా, వాటికైతే మనం కొనుక్కోవాలి కప్స్. అండ్ ఇంట్లో హోమ్ వర్క్ అయితే మాత్రం పిల్లలకి ఇట్లా అయితే మాత్రం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నీ కొనాలంటే ఇంట్లో చేసుకునే వాళ్ళకి అవ్వదు కదా, సో ఇలా సింపుల్గా చేసుకోవచ్చు.
అండ్ పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు ఇలా చేస్తే. చూసారుగా, ఇలా చేసుకోవచ్చు. నేను రెండింటికి కలర్తో చేశాను, ఇంకా రెండింటికి వైట్ క్రీమ్తోనే చేస్తున్నాను. ఇంకా ఏవైనా స్ప్రింకిల్స్ ఉంటే కలర్ బాల్స్ వేసేసుకోవడమే. చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి అయితే ఇంట్లో ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటాయి. పిల్లలు అయితే అస్సలు విడిచిపెట్టరు ఇలా చేసి పెడితే. అండ్ చాలా సింపుల్ కూడా, eggless ఎవరైనా తినొచ్చు. చూసారు చూసారుగా ఫ్రెండ్స్, మన eggless cup cakes చాలా సింపుల్గా రెడీ అయిపోయి. ఒక్కసారి ట్రై చేయండి. మీకు కూడా ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్స్ని క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.